తెలంగాణ సెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదలైంది. మే పద్నాలుగో తేదీ నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం కానున్నాయి. దరఖాస్తుల ప్రాసెస్ పూర్తి చేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ వచ్చేసింది. రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ మేరకు ముఖ్య తేదీలను ప్రకటించారు. ఈ ఏడాది కూడా తెలంగాణ సెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షను ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించనుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్లు, డిగ్రీ కాలేజీ లెక్చర్ల ఉద్యోగాలకు అర్హత సాధించేందుకు ఈ పరీక్ష నిర్వహిస్తున్నారు. మే పద్నాలుగు నుంచి ఆన్లైన్ దరఖాస్తులు. మే పద్నాలుగో తేదీ నుంచి తెలంగాణ సెట్ ప్రారంభం కానున్నాయి. ఆన్లైన్లోనే దరఖాస్తులను సమర్పించాలి. జూలై రెండో తేదీతో ఈ గడువు ముగుస్తుంది. ఫైన్తో జూలై ఇరవై ఆరో తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. ఆగస్టు ఇరవయో తేదీ నుంచి సెట్ హాల్ టికెట్లు అందుబాటులోకి వస్తాయి. ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి పరీక్షలు ప్రారంభమవుతాయి. ఆగస్టు ముప్పై ఒకటో తేదీతో ఎగ్జామ్స్ ముగుస్తాయని తెలంగాణ సెట్ అధికారులు వెల్లడించారు. వెబ్సైటుకి వెళ్లి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. తెలంగాణ సెట్ను రెండు పేపర్లలో నిర్వహిస్తారు. పేపర్ ఒకటిలో యాభై ప్రశ్నలకు వంద మార్కులు ఉంటాయి. ఇక పేపర్ రెండులో వంద ప్రశ్నలకు రెండు వందలు మార్కులతో నిర్వహిస్తారు. కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో మూడు గంటల పాటు పరీక్ష నిర్వహిస్తారు. క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా అప్లై చేసుకోండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.